మీనా మార్కెట్లో పూలు తీసుకుంటూ ఉంటుంది. అంతలో అదే మార్కెట్కి బాలు ఆటో డ్రైవర్గా ఆటోలో వచ్చి ప్యాసింజర్ని దింపుతాడు. మీనా సడన్గా బాలు వైపు చూస్తుంది. మీనా ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి ఈయన కార్ ఏమైంది, ఆటో నడుపుతున్నాడేంటి అని మీనా అనుకుంటూ బాలుని చూస్తూ ఉంటుంది. బాలు మీనాని గమనించకుండా ఆటోలో ఎవరినో ఎక్కించుకొని వెళ్తాడు. కట్ చేస్తే ఇంట్లో అందరి ముందు ప్రభావతి బాలుని కోర్టు బో నిలబడినట్టు బాలుని నిలబెట్టి, ఇప్పుడు చెప్పు, ఎవరికి తెలియకుండా కారు అమ్మేశాడు, ఆ వచ్చిన డబ్బు గుట్టు చప్పుడు కాకుండా దాచేశాడు అని ప్రభావతి అంటూ ఉండగా బాలు సైలెంట్గా అలాగే నిలబడి ఉంటాడు. సత్యం షాక్ అవుతూ చూస్తాడు. వెంటనే రోహిణి అవే ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి కారు కొనిస్తే ఎలా అమ్మేస్తాడు అని రోహిణి కోపంతో అంటూ ఉంటే బాలు రోహిణి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నిజం చెప్పరా, అలాంటి కారు నువ్వు అమ్మేశావా అని సత్యం అడుగుతాడు. వెంటనే బాలు తప్పలేదు నాన్న అని అంటాడు. ఎందుకురా అమ్మేశావు, కారణం చెప్పరా అని ప్రభావతి గట్టిగా బాలుని నిలదీస్తుంది. బాలు సైలెంట్గా ఉండిపోతాడు. మీనా సత్యం బాలు వైపు చూస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.